సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి చేసేటువంటి సన్మానంలో మధ్యాహ్నం 2 గంటలకు అనుకున్నటువంటి సమావేశం ఈరోజు కీలకమైనటువంటి సమావేశం గౌరవ ముఖ్యమంత్రి గారితో జరుగుతున్న సందర్భంలో ఆలస్యం అయిపోయిందని చెప్పేటువంటి సందర్భమైనా ఆలస్యమైన ఈరోజు సన్మానం చేసుకోవాల్సి చెప్పినటువంటి నిర్వాహకుల పట్టుతో మరి వారు రావడం, ఈరోజు ఈ రాత్రి అయినా ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా వైపు ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తున్నాను. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అక్కడ ఇక్కడ నేను ఇద్దరం సమాంతరంగా పోరాటం చేసి వచ్చినటువంటి వాళ్ళు. ఆ ప్రభుత్వాలు అన్యాయం చేసి అణచివేత గురి కాబడ్డ వాళ్ళమే అయినా ప్రజల దీవెనలతో అక్కడ ధర్మపురి శ్రీ లక్ష్మణస్వామి ఆశీస్సులతో వారు, ఇక్కడ ప్రజలు మీ మిత్రులు మీలాంటి సహచరుల స్నేహితుల సహకారం రాజన్న ఆశీస్సుతోటి శాసనసభ్యుడికి ఎంపికైన తర్వాత ఇంతో దేవరాజు గారు మాట్లాడుతున్నప్పుడు, రాములు గారు మాట్లాడుతున్నప్పుడు ఆనాటి బాధలు, ఆనాటి నియంత్రణ పోకడ గురించి చెప్పినట్టు సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఈరోజు వచ్చింది ప్రజాపాలన, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధలను గమనించి ప్రజా సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి స్వేచ్ఛ అంశాలను చక్కగా వారు చెప్పినటువంటి సందర్భం. 30 సంవత్సరాలుగా మాదిగ మిత్రులు ఎదురు చూస్తున్న మందకృష్ణ మాదిగన్నతో పాటు వేదిక మీద అనేక మంది 2 సంవత్సరాలకు ఒకరు, 3 సంవత్సరాలకు ఒకరు మండలాలలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మారుతూ వారు జిల్లా రాష్ట్ర కార్యవర్గంలో ఉంటూ పోరాటం చేస్తున్నటువంటి ఏబీసీ వర్గీకరణ ఏదైతుందో అది ఈ ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో, ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు కృషి చేసి అసెంబ్లీలో బిల్లును చట్టంగా చేసే క్రమంలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు భావోద్వేగం చూడాలి, దామోదర్ రాజనరసింహ గారు భావోద్వేగం చూడాలి. మా చిరకాల స్వప్నం, మా చిరకాల కోరిక ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరుతుంది. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, ఈ ప్రభుత్వం ఇంకా మరి కొన్నాళ్ళు పరిపాలించాలి, మళ్ళీ రావాలి ఇలాంటి ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి నాకు బాగా గుర్తున్న సందర్భం. ఆ రోజు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అసలు ఊహకందని, ఊహించలేనిది ఈ వర్గీకరణకు ఇంత సాహసోపేతమైన నిర్ణయం ఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అనుకున్నటువంటి సందర్భం లేదని. సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిందో లేదో మరో క్షణం అసెంబ్లీలో నడుస్తూ ఉంది, అసెంబ్లీ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుగా లక్ష్మణ్ కుమార్ గారు, దామోదర్ రాజు గారు, తర్వాత మా బీసీ బిడ్డలను మమ్మల్ని కూడా పిలుచుకొని వెంటనే ఈ అంశాన్ని మనం చట్టసభలో తీసుకొని మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఈరోజు 14th మనకు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగానే అమలు చేసుకొని విద్యా ఉద్యోగాల్లో కూడా ఈరోజు అమలు చేసుకున్నటువంటి కార్యక్రమం చేసే సందర్భం మీరందరూ కూడా స్వయంగా చూస్తున్న సందర్భం. వాళ్లకు మనకు తేడాను ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్న ప్రభుత్వం మన సిరిసిల్ల ప్రాంతమే నూతన ప్రజాస్వామిక విప్లవం ద్వారానే ఏ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పినటువంటి భావాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఆనాటి ఈ విధంగా అనేక సమస్యలు పరిష్కారం చేసుకున్న సందర్భం. ఈరోజు గౌరవనీయులు ఈరోజు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ పాదయాత్ర చేసినప్పుడు కానీ, మణిపూర్ నుంచి ముంబైకి పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎవరి స్థాయితో తేలాలి, వారికి అంత సమన్యాయం జరగాలని చెప్పంటే ఈరోజు కులగణన జరిపినాం. 56.37% బీసీ లెక్క తేలింది. ఈరోజు 42% రాజకీయ విద్య ఉద్యోగాలు కూడా ఈరోజు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆలోచించి ముందుకు పోతున్న సందర్భం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం చెప్పి ఒక లక్ష్యం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొదలైంది చైతన్యం అని చెప్పడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ సభ ద్వారా ఈరోజు మనం వెనుకబడినటువంటి తరగతులు కానీ, ఈరోజు బహుజనులకు సంబంధించినటువంటి అందరం కూడా ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యక్రమాల్ని అమలు చేస్తూ ముందుకు పోయే క్రమంలో మద్దతు ఇస్తూ ఉండాల్సినటువంటి తీరుతెన్నులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చక్కని సంక్షేమ కార్యక్రమాలు ఎవరికైతే పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు 10 ఏళ్లుగా అమలు కానటువంటివి 10 సంవత్సరాలకు 10 రేషన్ కార్డు కూడా మంజూరు కాని సందర్భం ఉంటే ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా సన్న బియ్యాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో అనేక మందికి అందేటువంటి సందర్భంలో పేదలకు ఇళ్ల నిర్మాణం నాకు బాగా గుర్తు. ఇది రాజకీయమైనటువంటి ప్రసంగం కాకపోవచ్చు, రాజకీయమైనటువంటి ప్రసంగం చేయడం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ గత ఎన్నికల ముందు ఒక మాట నేను గ్రామాల్లో డబల్ బెడ్రూమ్ అధికారంలోకి వచ్చిండ్రు, డబల్ బెడ్రూమ్ ఎక్కడ ఇవ్వలేదు, మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఊరు చూపిస్తే మేము ఓటు అడగము, అదే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓటు అడగకుంటున్నాం, ముందుకు వస్తామని చెప్పన్నాం. ఎవరు ముందుకు రాలేదు, ఎందుకంటే 10 ఏళ్ళు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఆనాటి ఇందిరమ్మ ఇల్లే మరి 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టు ఈ జిల్లాలో ఇంచుమించు 8,000 పైచిలకు పేదలకు ఇల్లుచుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసేటువంటి సందర్భం. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 5 లక్షలు పేదవారి ఇల్లు కట్టుకుంటామంటే ఇస్తున్నటువంటి స్కీమ్ లేనటువంటి సందర్భాన్ని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు 200 కరెంటు యూనిట్లు కాల్చుకున్న వారు కూడా ఉచితంగా ఇచ్చేటువంటి సందర్భం కానీ, 500కి సిలిండర్ కానీ, ఆడపిల్లలు ఆటో ఈ విధంగా అనేక చక్కని కార్యక్రమాలు కూడా అమలవుతున్న తీరుతెన్నుల్ని మీరందరూ కూడా దగ్గరుండి గమనిస్తున్నారు. పేదలకు సంక్షేమాన్ని అందే విధంగా ఓవైపు 8 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది రాష్ట్రం. ఆనాడు 2014 తెలంగాణ వచ్చిన 72,000 కోట్ల అప్పుల్లో ఉండి ఏటా 6,000 వడ్డీ అసలు కట్టుకోమని పరిస్థితి ఉండి ఈరోజు మీరంతా కూడా ఇందిరమ్మ రాజ్యం వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ మీ బిడ్డగా నేను అక్కడ లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా మంత్రి అయిన తర్వాత చూస్తే 8 లక్షల కోట్ల అప్పు ఉంటే ఆనాడు సంవత్సరానికి 6,000 కట్టే వడ్డీ ఈరోజు నెలకు 6,000 కట్టే పరిస్థితి సందర్భం. ఈ విధంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వానికి అండదండలు అందించడంలో ఈరోజు మాదిగలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం కోసం ఈరోజు ఉండాలి మంత్రివర్గంలో చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నప్పుడు మొన్న రోజే వివేక్ గారు వచ్చినప్పుడు కూడా మీరు ఆత్మీయ సమ్మేళనం చేసిన సందర్భం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి మనం అభివృద్ధి తీసుకోకపోని చెప్పిన ఆ రోజు కూడా అనేక అంశాలపైన చర్చ జరుపుకున్నాం. వారు కూడా ఈ ప్రాంతంలో సమస్యలు చెప్పడం జరిగింది. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ప్రభుత్వం మారిన తర్వాత ఓ రకమైనటువంటి నిశ్శబ్దం కావచ్చు, ఓ రకమైనటువంటి ఆలోచన ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అని చెప్పిన మాట ఆ రోజు చెప్పినాం. మనం ఈ రాజన్న సిరిసిల్ల కూడా ఆగదని, అదేవిధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పుడే దేవదాస్ చెప్పినప్పుడు ఏ విధంగా నియంతృత్వ పరిపాలన సాగింది, ఇక్కడ ఏ విధంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్పని ఈరోజు మంత్రిగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వస్తే ఏ ఒక్కరి అరెస్ట్ జరగలేదు. కానీ ఆనాడు ఆ మంత్రి వచ్చిన ప్రతిసారి హౌస్ అరెస్టులే, నిర్బంధమే, పోలీస్ స్టేషన్ ఉంచే విధంగా. అంటే పరిస్థితి మారింది. మేము ధర్నా కూడా చేసుకున్నటువంటి స్వేచ్ఛనిచ్చినటువంటి పరిస్థితి అని చెప్పండి. అలాంటి ఆయన నెంబర్ 2లో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ నేతన్నలకు 300 పైచిలు కోట్లు బకాయిలు పెట్టిపోతే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేతలను కాపాడే ప్రయత్నం చేసిన సందర్భాన్ని ఈరోజు మనం రైతన్నలు కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనందరూ కూడా గుర్తు చేస్తూ రాబో రోజుల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతూ మనందరూ కూడా పోవాలని చెప్పండి. ఈరోజు ఇక్కడ మాకు అవకాశం ఇచ్చిన తర్వాత అక్కడ వారు శాసనసభ్యుడిగా మొదటిసారి గెలిచిన తర్వాత ఇక్కడ నేను శాసనసభ్యుడు మొదటిసారి గెలిచినాక ఇద్దరికి విప్పులు అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇద్దరం కూడా ఇంచుమించు 2 నెలల క్రితం మంత్రి కాక ముందు ఒకటే బెంచ్లో పక్క, ఇప్పుడు కూడా ఒకటే బెంచ్లో వచ్చింది మళ్ళా. ఇప్పుడు కూడా నా పక్కనే వారి పక్కనే నా సీటు, నా పక్కన వారి మళ్ళీ. అంటే ఇద్దరు కూడా విప్పుగా రాష్ట్ర శాసనం నడిచేటువంటి సందర్భాన్ని తీసుకున్న సందర్భంలో అనేకం కూడా నేర్చుకొని.